ఎందరో మహానుభావులు వేదిక మీద ఉన్నారు, వారంతా మాట్లాడవలసింది ఉంది. కాబట్టి నేను రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. మల్లెమాల గారు ఒక ప్రొడ్యూసర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక రైటర్గా తెలుగువారిని అందరినీ అలరించారు. రామాయణం రచించి చాలా ప్రసిద్ధి ఎక్కిన మల్లెమాల, అలాంటి మల్లెమాల నేడు లేకపోవడం మనందరికీ లోటు. ఎన్నో మంచి సినిమాలు తీశారు. వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ రోజంతా మనం మాట్లాడినా కూడా తక్కువే అవుతుంది. కాబట్టి వారి గురించి వారు రాసిన ఒక చిన్న పద్యం చదివి, గాలిలోన గట్టు మేలి సౌతము కన్నా గుంజనాటి కట్టు గుడిసె మేలు, కలల రాణి కన్నా కట్టుకున్నది మేలు, మహిత వినయశీల మల్లెమాల. అట్లాంటి మల్లెమాల నేడు లేకపోవడం మనందరికీ చాలా విచారకరమైన విషయం. ఆయన చేసిన సేవ నిజంగా తెలుగు జాతికి ఎంతో గర్వకారణం. వారి ఆత్మకు శాంతి కలగాలని, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఈ రెండు మాటలతో నేను ముగిస్తున్నాను. అందరు చెప్పినట్లు ఎందరో మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మీతో సెలవు తీసుకుంటున్నాను.